అంబరీషుడి అద్భుతమైన ప్రార్థనతో Sudarshana చక్రం అదృశ్యమైంది. తనకు శాపం ఇచ్చిన మునిని ప్రాణం కాపాడిన మహాభక్తుడి కరుణను చూసి Durvasa ఏం చేశాడు? ఈ కథ మీకు పూర్తిగా అర్థమవ్వాలి అంటే దీనికి ముందు భాగం తప్పక చూడాల్సిందే. కింద డిస్క్రిప్షన్లో లింకు ఉంది, వెంటనే వెళ్ళి చూసేయండి. చక్రం వెళ్ళిపోయిన తరువాత అంబరీషుడు ఎటువంటి గర్వం చూపించలేదు. పాపరహితుడైన Durvasa మునీంద్రునికి సాష్టాంగ నమస్కారం చేశాడు. అంబరీషుడు వినయంగా ఇలా అన్నాడు. మునివర్య, పాపకూపంలో పడుతున్న ఈ గృహస్థుని క్షమించి నా అతిథి సత్కారాన్ని స్వీకరించండి. మీరు తిరిగి మా గృహానికి రావడం వల్ల నేను రక్షించబడ్డాను. లోకాన్నింటినీ భయపెట్టే మీకు భయం ఎక్కడిది? మీరు ఆ భయం అనే వంకతో మళ్ళీ మా గృహానికి వచ్చి నాకు మరలా దర్శనమిచ్చి ప్రాణదానం చేశారు అంటూ అంబరీషుడు తన రక్షకునిగా మునిని కీర్తించాడు. అంబరీషుడి ఈ మాటలకి Durvasa మహాముని హృదయం ద్రవించింది. ఆయన ఆనందంతో అంబరీషుడిని కౌగిలించుకున్నాడు. Durvasa కన్నీటితో ఇలా అన్నాడు. ఓ రాజా, ప్రాణదాత తండ్రి అనబడతాడు. నువ్వు నా ప్రాణాలు రక్షించావు కనుక నువ్వు నాకు తండ్రివి. నేను నీకు నమస్కరిస్తే నీకు కష్టాలు కలుగుతాయి. కాబట్టి నేను నీకు నమస్కరించకూడదు. నీకు శ్రమ పెట్టినందుకు తగిన ఫలితం నేను అనుభవించాను. నా కష్టాలన్నీ బ్రాహ్మణ వ్యక్తిగల నువ్వు తీర్చావు అని తరువాత Durvasa మహాముని అంబరీషుడితో కలిసి సంతోషంగా భోజనం చేశారు. ధర్మజ్ఞుడు, దయాళుడు అయిన Durvasa విష్ణుభక్తుడైన అంబరీషుడిని పరీక్షించడానికై ఈ ప్రయత్నం చేశాడు. ఆయన భక్తిని నిరూపించి తరువాత ఆ మహాభక్తుణ్ణి పొగిడి ఆశీర్వదించి వెళ్ళిపోయాడు. కథను ముగిస్తూ ఆత్రి మహర్షి అగస్త్యునికి హరిబోధని Dwadashi యొక్క గొప్ప ఫలితాన్ని మరోసారి నొక్కి చెప్పారు. కార్తీకంలో వచ్చే హరిబోధని Dwadashi సకల యజ్ఞాల ఫలితాన్ని ఇస్తుంది. సకల దానాల ఫలితాలు ఇస్తుంది. పుణ్యతీర్థాలన్నింటిలోనూ స్నానం చేసినంత ఫలితాన్ని ప్రసాదిస్తుంది. కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఉపవాసముండి రాత్రి జాగరణ చేసి Dwadashi నాడు బ్రాహ్మణులకు దానాలు చేసి భక్తితో పారణ చేసినట్లయితే అతడి సకల పాపాలు హరిస్తాయి. విష్ణువు వల్లభమైన ఆ Dwadashi గడియల్లో కొంచెమున్నా ఉత్తమ లోకాలు పొందగలిగే విష్ణు భక్తులు దానిని విడవకుండా పారాయణ చెయ్యాలి. ఈ కథ శ్రద్ధాభక్తులతో విన్నవారు సకల పాపాల నుండి విముక్తులై పుత్ర పౌత్రాదులతో సకల సుఖాలు అనుభవించి ఉత్తమ గతిని పొందుతారు.
ఈ కార్తీక మహోత్సవం కేవలం కథ కాదు, భక్తి, ధర్మం, కరుణ మరియు శ్రీహరి అనుగ్రహం యొక్క గొప్ప శక్తిని తెలుపుతుంది. అంబరీషుడి భక్తి నిస్వార్థమైనది. ఆ భక్తుడి కరుణ శ్రీహరి ఎంతగానో ప్రేమించారు. ఈ అద్భుతమైన కథను పూర్తిగా విన్నందుకు ధన్యవాదాలు. మీ జీవితంలో ఈ కార్తీక ధర్మాలను ఆచరించి ఉత్తమ గతిని పొందాలని కోరుకుంటున్నా. ఈ మహా సందేశం మీకు నచ్చితే లైక్ చేసి ఈ కథను అందరికీ షేర్ చేయండి. JaiSrimannarayana.